Hi friends, welcome back to Siri's Beauty World. ఈరోజు ఫేస్ గ్లో రావడానికి బెస్ట్ ఫేస్ massage jell చెప్తాను. నలుపును తీసివేసి ఫేస్ గ్లోగా రావడానికి బాగా ఉపయోగపడుతుంది. ముందు మనం allovera jell ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఈ నేచురల్ allovera jell తీసుకోవడం వల్ల మనకి ఎక్కువ రిజల్ట్స్ ఉంటాయి. allovera jell ఒక మంచి యాంటీ బ్యాక్టీరియాగా పనిచేస్తుంది. మన స్కిన్ని మాయిశ్చరైజ్ చేస్తుంది. అలోవెరాని ఉపయోగించడం వల్ల చర్మం అందంగా మారుతుంది. ఇప్పుడు ఈ అలోవెరా జెల్ని ఇలా జాగ్రత్తగా మనం బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ అలోవెరా జెల్లు పాపాయాని మిక్సీలో వేసుకోవాలి. బొ బొబ్బాయిలో విటమిన్ ఏ, విటమిన్ సి ఉంటాయి. ఇవి మన ఫేస్పై ఉన్న ముడతలు పోగొడుతుంది. ఇప్పుడు ఈ అలోవెరా జెల్లు ఈ బొబ్బాయిలో వేసుకోవాలి. మన ఫేస్కి జెల్గా ఉపయోగించుకుంటే మన ఫేస్ చాలా కాంతివంతంగా ఉంటుంది. ఈ జెల్కి సంబంధించి ప్రతిదీ మనం న్యాచురల్లే వేసుకుంటున్నాం. దీనివలన ఎటువంటి భయము లేదు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఫేస్ చాలా బాగుంటుంది. బాదం ఆయిల్ విటమిన్ ఈ ఉంటుంది. దీనివల్ల చర్మం స్మూత్గా ఆకర్షణీయంగా ఉంటుంది. డార్క్ సర్కిల్ను తొలగిస్తుంది, ముడతలు దూరం అవుతాయి. ఈ vitamin E capsule three drops వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇది డైలీ మనం నైట్ రాసుకొని మార్నింగ్ మసాజ్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ మసాజ్ చేసుకున్న తర్వాత మార్నింగ్ వరకు ఈ క్రీమ్ ఉంచుకొని మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకోవాలి.